Winter related phrases ఇంకొక ఫ్రేజ్ నేను ఈరోజు షేర్ చేయబోతున్నాను. అదేంటి అంటే cold snap. Cold snap రెండు ఒకటే, ఒకటే పదం. Cold snap అంటే తెలుగులో ఉష్ణోగ్రతలు చాలా తగ్గిపోవడము అని, అంటే ఒకేసారి చలి ఎక్కువ కావడం అని కూడా అర్థమొస్తుందన్నమాట. So the cold snap damaged lot of crops in the region. Okay, cold snap damaged lot of crops in that region అని, ఆ ప్రాంతంలో కోల్డ్ స్నాప్ వల్ల చాలా పంటలు దెబ్బతిన్నాయి అని అర్థం అనమాట. సో ఇది ప్యారలల్గా నేర్చుకుందాము. దీంతోపాటు అంటే నేను మార్నింగ్ పోస్ట్ చేసినటువంటి ఆ సిరీస్ అది, అలాగే ఇది కూడా కంటిన్యూ చేద్దాము. పర్ డే నేను 2 వీడియోస్ని పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా మీరు ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే. సో ఈ వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. ఈ రోజు నుంచి మీకు ఎప్పుడైనా అలా అనిపించినప్పుడు కోల్డ్ స్నాప్ అనేటటువంటి